అందుకని అది జీవితాంతం ఉండే నిర్ణయం కదా. పెళ్ళి అంటే బంధం హాస్యంగా ఇప్పుడు తీసుకుంటారు ఒక్కొక్కళ్ళు. పెళ్లి బంధం అంటే మామూలు విషయం కాదు. మనిషి పుట్టేది ఒకసారి, సచ్చేది ఒకసారి, పెళ్లి అయ్యేది కూడా ఒక్కసారి. పెళ్లికి అంత ఇలువ ఉంది. ఆ ఇలువ తెలుసుకొని ఇప్పుడున్న యువత పెళ్లి చేసుకోవాలని కోరుకుంటున్నాను నేను. ఆడపిల్లలు కానీ మగపిల్లలు కానీ మీ స్వార్థాలకి, మీ వికారాలకి, హెచ్చులకి మీరు పెళ్లి ఆ పెళ్లి బంధాన్ని అవమానం చేస్తారయ్యా గుళ్ళలో పోయి చేసుకోవటం ఎందుకు? పెళ్ళి అంటే మామూలు విషయం కాదు అది. సప్త లోకాల నుంచి సకల దేవతలు వచ్చి ఆశీర్వదిస్తారు, బంధువులు చుట్టాలు. అసలు అది ఎంత బాగుంటుంది జీవితానికి. ఈ మూడే, సావు, పుట్టక, పెళ్ళి. దాని అర్థం తెలిసిన వాళ్ళు అయితే ఎట్ట పడితే అట్ట పెళ్లి చేసుకోరు, జీవితాలు సర్వనాశనం చేసుకోరు.
అంటే
సెలబ్రిటీలైనా కామనర్లైనా ఎవరైనా సరే.
అంటే బంధువులతో చేసుకున్నా కూడా కొంతమంది కలిసి ఉండట్లేదు కదా దానికి.
ఇప్పుడున్న చెత్త రీజన్లు ఎందుకంటే ఇలా కలిసి మేము లేమా? ముప్పై ఏళ్ళ నుంచి మేము కాపురాలు చేయట్లేదా? ఏ ఏం పుట్టింది సోషలిజం ఒకటి నేర్చుకొని చదువులని నాటకాలు వేసుకుంటూ వచ్చి చదువు చదువు సరే చదివి సత్తాను రా వచ్చాడు వచ్చి సెల్లులు పట్టుకొని నాటకాలు వేసి పిచ్చి పిచ్చి వీడియోలు చేసి ఇప్పుడు ఈ మధ్య ఒక ఇద్దరు ట్రెండ్ అయ్యారు. ఒళ్ళు కొవ్వెక్కి భార్యాభర్తలు చేయాల్సిన మన పవిత్రమైన బంధాన్ని వీడియోలలో ఫేమస్లు కావాలని చేస్తారు. ఒళ్ళు కొవ్వెక్కి కుటుంబ పరువులు తీస్తున్నారు. ఏమైంది సచ్చినారని మళ్ళా చెబుతున్నారు. చేసుకున్న కర్మ అనుభవించదు తప్పదు. అందుకని దయచేసి మారండి, మీ భవిష్యత్తు గురించి మీరే నిర్ణయాలు తీసుకోరి. పెళ్ళి అనే బంధానికి ఇలువియండి. దయచేసి నేను కోరుకుంటున్నా, తల్లిదండ్రులకి ఇలువియండి. ఒక తల్లి ప్రాణం పెట్టి మిమ్మల్ని కంటది, నవమాసాలు మోసి మరణమే మరణ మృదంగం అయిద్ది అనమాట ఒక బిడ్డను కనేటప్పుడు తల్లికి అంత రిస్క్ చేసి ఆమె ప్రాణాన్ని రిస్క్ చేసి కంటది. కాబట్టి ఆ ఇలువ ఇయ్యాలి ఆ బంధానికి.